వైద్య విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రత్తిపాడు మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గాల పరిశీలకులు ఒమ్మి రఘురామ్ ఆధ్వర్యంలో జగ్గంపేటలోని అక్షర జూనియర్ కాలేజీలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒమ్మి రఘురామ్ మాట్లాడుతూ వైద్య విద్య, వైద్యం ప్రైవేట్ పరం చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని అన్నారు. బైపీసీ గ్రూప్ చదివే నిరుపేద విద్యార్థులు డాక్టర్లుగా అవ్వాలంటే మెడికల్ కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉండాల్సిన అవసరాన్ని ఆయన వివరించారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి పదమూడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరో పదిహేడు కళాశాలలు ఏర్పాటు చేసి పేదలకు వైద్య విద్యను అందుబాటులోకి తెచ్చిందని తెలిపారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజా విద్యను వ్యాపారం చేసి ప్రభుత్వ ఆస్తులను వ్యక్తిగత ప్రయోజనాల కోసం మళ్ళిస్తుందని ఆలోచన వ్యక్తం చేశారు. సీట్లు పెరిగి ప్రభుత్వ కళాశాలలు కొనసాగితే రెండు నుంచి రెండు పాయింట్ ఐదు లక్షలతోనే చదివే అవకాశం ఉంటుందని, లేకపోతే రెండు నుండి ఐదు కోట్ల వరకు ఖర్చయ్యే పరిస్థితి వస్తుందని అన్నారు. రాజ్యాంగ ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఒకటి, నలభై ఏడు ప్రకారం వైద్యం ప్రభుత్వ రంగంలో అందరికీ అందుబాటులో ఉండాలని ఆయన ప్రస్తావించారు. ప్రస్తుతం జరుగుతున్న ప్రైవేటీకరణ ఈ ఆర్టికల్స్కు వ్యతిరేకమని ఆరోపించారు. ప్రజలకు అన్యాయం జరిగితే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ప్రకారం గవర్నర్కు వినతి చేయడం హక్కు అని రఘురామ్ అన్నారు. జగన్ పిలుపు మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని, గవర్నర్ జీవోను నిలుపుదల చేయాలని సంతకాల ద్వారా కోరాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా గవర్నర్కు రాజ్యాంగ ఆర్టికల్స్ వన్ సిక్స్టీ త్రీ మరియు వన్ సిక్స్టీ సిక్స్ ప్రకారం జీవో నిలిపివేయడానికి అధికారం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్షర విద్యాలయ యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు, జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చెరుకూరి జయరాజ్, నీలపల్లి అప్పారావు, కిలపర్తి వీరబాబు, కొట్టు శివరామకృష్ణ, దత్తి శ్రీనివాస్, బట్టిన శ్రీను, కేతగిరి రఘు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం గవర్-, గవర్నర్ గారు ఒక సీల్ వేస్తే అప్పుడు మాత్రమే అది ఆమోదంలోకి వస్తుంది. గుర్తుగా నిర్ణయం తీసేసుకుని అయిపోయింది చేసేయండి అంటే చేయడం కుదరదు. ఎవరు ఆమోదం తెలియజేయాలి? గవర్నర్ గారు ఆమోదం తెలియజేయాలి. ఈ గవర్నర్ గారు కొన్ని సందర్భాల్లో ఇదేంటి మీరు ప్రజలకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారు, ఇది చేయను అని అనడానికి కూడా ఒక ఆర్టికల్ రెండు వందలు అని ఉంది. ఆ రెండు వందల ఆర్టికల్ ప్రకారం గవర్నర్ గారు ఏం చేస్తారంటే దాన్ని పక్కన పెట్టి హోల్డ్ చేసి ఒకసారి దీని మీద ఒకసారి పరిశీలన చేయండి అని ఒక కమిటీని వేసి అసలు ఏంటి ఇబ్బంది, ఇలా ఇలా నాకు ఇన్ని అర్జీలు వచ్చినాయి, దీంట్లో వాస్తవికత ఎంత ఒకసారి పరిశీలన చేయండి అని దాన్ని పక్కన పెట్టే అధికారం ఆయనకు ఉంది. లేదు అలా కూడా చెప్పకుండా ఆర్టికల్ నూట అరవై మూడు అనే ఒక ఆర్టికల్లో ఆయన ఒక నిర్ణయం తీసుకోవచ్చు, ఇచ్చినటువంటి జీవో నేను రద్దుపరుస్తున్నాను, ఇది ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి జీవో ఇచ్చారు మీరు, ఇది చేయడానికి వీలు లేదు అని చెప్పి ఆర్టికల్ నూట అరవై మూడు ప్రకారం కూడా రద్దు చేసేటటువంటి అధికారం గవర్నర్ గారికి ఉంది. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి దాంట్లో నేను ఏదైతే ఇప్పుడు మీకు మాట్లాడానో అవన్నీ చెప్పాను. అందులో మీకు ఒక్కసారి చిన్న అంచనా కోసం ఓ మాట చెప్తున్నాను నేను. ఎంబీబీఎస్ సీట్ వచ్చేసింది, ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి నీకు, ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఫీజు ఎంత ఉంటుందిరా, మీకు ఏమైనా ఐడియా ఉందా?
పదివేల రూపాయలు ఫీజు సంవత్సరానికి. అంటే ఐదు సంవత్సరాలకి యాభై వేలు కడితే ఎంబీబీఎస్ పూర్తి అయిపోద్ది మనది. ఆ మెడికల్ కాలేజీలో హాస్టల్ ఉంటుంది. హాస్టల్కి మనం కట్టేది నెలకి ఐదు వేల రూపాయలు హాస్టల్ ఫీజు కడతాం. భోజనానికి మూడు వేల రూపాయలు కడతాం. ఇలా చూస్తే ఐదు సంవత్సరాల్లో నీకు గనక మెడికల్ సీట్ గవర్నమెంట్లో వచ్చేస్తే రెండు నుంచి రెండున్నర లక్షల రూపాయలతో నువ్వు డాక్టర్ అయిపోతావు. రెండు నుంచి రెండున్నర లక్షలతో నువ్వు డాక్టర్ అయిపోతావు. సీటు మిస్ అయింది, గవర్నమెంట్ కాలేజీలో సీట్ రాలా, ప్రైవేట్ కాలేజీలో సీట్ ట్రై చేసాం. ప్రైవేట్ కాలేజీలో సీటు ట్రై చేసినప్పుడు మూడు కేటగిరీలు ఉంటాయి. Category A, category B, category C అని ఉంటాయి. కేటగిరీ ఏలో ఫీజు ఎంత అంటే, కేటగిరీ ఏలో సీట్ ఇవ్వాలన్నా మనకు వచ్చిన మార్కులు బట్టి సీట్ ఇస్తారు. పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు సంవత్సరానికి. ఎంతరా? పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు కేటగిరీ ఏలో సీట్ వస్తే. కేటగిరీ బిలో సీట్ వస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు. కేటగిరీ సిలో సీట్ వస్తే యాభై నుంచి యాభై ఐదు లక్షల రూపాయలు. ఈ కేటగిరీ సి వచ్చిన వాళ్ళకి ఇంకేమి పెద్దగా మార్కులు రాకర్లా, క్వాలిఫై అయితే డబ్బులు పట్టుకుని వెళ్ళిపోతే ఇచ్చేస్తారు సీటు. అంటే రెండున్నర కోట్లు అవుద్ది ఎంబీబీఎస్ చదవటానికి. ఎక్కడ రెండు రెండున్నర లక్షల రూపాయలు, ఎక్కడ రెండున్నర కోట్ల రూపాయలు. ఇది మరి ఎంతవరకు మనం ఆలోచన చేస్తున్నాం, మీ బుర్రలకి ఎంతవరకు ఎక్కుతున్నాయో నాకు ఏం తెలియట్లా. జనరల్గా బయట ఎలా ఉంటుందని అంటే, ఏదైనా ఒక పార్టీ వాడు ఒకటి మాట్లాడుతున్నాడు అనుకో, ఆ ఈడు రెండో పార్టీ వాడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అనుకుంటాం. ఏంటి అందులో వాస్తవం ఎంత, అందులో నిజం ఏంటి అనేటువంటిది అంచనాకు రాము మనం. ఎందుకంటే మనకి నచ్చింది ఏదో ఉంటది కదా. ఇప్పుడు నేను ఎంతసేపు మాట్లాడిన దాంట్లో ఎవరైనా పేర్లు ఎత్తానా, ఏ రాజకీయ పార్టీ పేర్లు ఎత్తానా, ఎవరి పేర్లైనా ఎత్తానా? ఎత్తలా. ఎత్తేనే అనుకో, ఇందులో మా జనసేన కుర్రోళ్ళు ఉంటారు. అందులో ఆ జనసేన కుర్రోళ్ళకి మైండ్లో ఎవరుంటారు? మన బాస్ ఉంటాడు, ఎక్కదు బుర్రకు ఎక్కదు. ఇంకొకరు ఎవరో ఒక పార్టీ అభిమానం ఉంటారు, ఎక్కదు. ఇక్కడ నేను ఏమంటున్నానంటే, చదువుకున్నటువంటి స్టూడెంట్స్గా మనం మంచి చెడులను విశ్లేషణ చేసుకోవాలి. ఈ నిర్ణయం మన జీవితానికి మంచి జరుగుద్దా, చెడు జరుగుద్దా? పార్టీ సెకండరీ, ఎవరికి నచ్చిన పార్టీ వాడు ఉండొచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి ఓటేసుకోవచ్చు, ఎవరు నచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు తిరగచ్చు, అది అదంతా సెకండరీ. కానీ మొట్టమొదట మనమే కదా ప్రైమరీ, మన జీవితాలు, మన భవిష్యత్తులు, మన ఇదే కదా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీరు చెప్పండి, ప్రైవేట్ కాలేజీలు ఉండడం వల్ల మేలు జరుగుతుందా, లేదా ఈ ప్రైవేట్ అయిపోతే మేలు జరుగుద్దా? ఎరా రెండున్నర లక్షలతో ఎంబీబీఎస్ చదవడం ఏంటి, రెండున్నర కోట్లు పెట్టి ఎంబీబీఎస్ చదవడం ఏంటి? అది అర్థం లేనటువంటి విషయం కదా.
సో ఏంటి సార్ ఎందుకు ప్రయోజనం జరుగుద్ది అంటే ఎవరికో ప్రయోజనం జరుగుద్ది, ఒక వ్యాపార సంస్థకు ప్రయోజనం జరుగుద్ది, వేరే వాళ్ళకి ఏదో ప్రయోజనం జరుగుద్ది, కానీ సామాన్యులకి అన్యాయం జరుగుద్ది. నిజంగా కాలేజీలో రాలేదనుకో మనం అసలు ఆలోచనే లేదు. కాలేజీలు వచ్చి ఆ కాలేజీలు మనం చేజారిపోతున్నప్పుడు ఇది ఏదో మనం ఏదో కాగితం పంపేస్తే గవర్నర్ గారు ఆపేస్తారో అయిపోద్ది అని కూడా మేము అనుకోవట్లా. కానీ జరుగుతున్నటువంటి విధానం తప్పుగా జరుగుతుంది, ఇది ప్రజలకి ఇబ్బంది కలిగేటటువంటి విధానంలో జరుగుతుందని చెప్పేటటువంటి ప్రయత్నం మాత్రం మనం చేస్తాం. మీరు మీరు ఏమన్నా అంగీకరించి ఇది కరెక్టే సార్, ప్రభుత్వంలో ఉంటేనే మేము చదువుకోగలుగుతాం, ప్రభుత్వంలో ఉంటేనే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ప్రభుత్వంలో ఉంటేనే పేద ప్రజలకు వైద్యం అందుతుంది, లేకపోతే డబ్బులమయం అయిపోతుంది అనే పరిస్థితి వస్తుంది అనుకుంటే కింద మీ వివరాలు రాయండి. ఏముంది, పేరు ఉంది, సెల్ నెంబర్ ఉంది, ఏ ఊరో ఉంది, రాసి కింద సంతకం ఉన్న దగ్గర మీరు సంతకం చేయండి. లేదు సార్ ఏం అవసరం లేదు మాకు, ఏదైతే ఎవడ ఎలా పోతే నాకేంటి సార్, నాకు పని లేదనుకుంటే మానేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఏదైనా మనకి మంచి జరుగుద్ది, మన చదువులకి ఏదైనా ఉపయోగపడుతుంది, ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వంలో ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు సంతకాలు చేయండి. లేదన్న వాళ్ళు ఏం సంతకాలు చేయాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఏం లేదు. ఇదేం బలవంత పెట్టి సంతకాలు పెట్టించుకునేది అయితే మాత్రం కాదు. ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా డౌట్స్ ఉన్నాయా? ఏరా అర్థమైందా? కంపారిజన్ అర్థమైందా? ప్రభుత్వ కాలేజీ, ప్రభుత్వ.